నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
ప్రజలు ఆదుకోమని వేడుకుంటుంటే జగన్ ఆటలాడుకుందామని అంటున్నాడని మాజీ మంత్రి దేవినేని ఉమా ధ్వజమెత్తారు.
ఆటలాడుకుందాం అంటున్నారు, ప్రజలేమో ఆదుకోమని కోరుతున్నారు. ఆటలాడుకోవటమో ఆదుకోవటమో వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాలి. ఈరోజు కోట్లాది ఎకరాల్లో వేసిన పంటలు దెబ్బతిని కొనే దిక్కు లేక తడిసిన రంగుమారిన మొలకెత్తిన ధాన్యాన్ని గ్రామాల్లో రోడ్ల మీద ఆరబెట్టుకొని ఆదుకోమని రైతు అడుగుతున్నాడు, ఆదుకోమని కౌలు రైతు అడుగుతున్నాడు. ఇప్పుడే పొన్నూరు నియోజకవర్గంలో గ్రామాల్లో చూసి వచ్చాను. ఇంకా పనులన్నీ కూడా నీళ్ళలోనే ఉన్నాయి. ఐదో తారీఖు తుఫాన్ వెళ్ళింది. ఈరోజు మరి డిసెంబర్ చివరి వారంలో ఉన్నాం. ఇంత ఘోరమైన పరిస్థితులు గ్రామాల్లో ఉంటే నాలుగున్నరేళ్లగా ఆటలాడుకోవటానికి తీరిక లేదా? నాలుగున్నరేళ్లగా ఎప్పుడన్నా ఆటలాడుకుందామని కార్యక్రమం పెట్టావా? క్యాసినో, పేకాట క్లబ్బులు, బెట్టింగ్లు, ఎమ్మెల్యేలు మంత్రులంతా కూడా క్యాసినోల మీద, బెట్టింగ్ల మీద, పేకాట క్లబ్బుల మీద ఉన్న ఇంట్రెస్ట్ గ్రామీణ ప్రాంతంలో క్రీడా స్టేడియంలో ఏర్పాటు చేయడంలో కానీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి టోటల్గా ఇవాళ మరి వాళ్ళ ఎన్నికల్లో పనిచేసిన ప్రశాంత్ కిషోర్ దగ్గర నుంచి నువ్వు పెట్టుకున్న వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళను కూడా నీ అసత్యాలు, అబద్ధాలతో, మోసపు మాటలతో నమ్మించావు. బాబాయ్ హత్య కేసులో బాబాయ్ దగ్గర ప్రారంభమైన ఈ హత్యాకాండ ఇవాళ మరి చెల్లెలు ఇవాళ మరి క్రిస్మస్ గిఫ్ట్లే మరి మన నాయకులకు పంపించే పరిస్థితి వచ్చిందంటే ఎటువంటి పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అర్థమవుతా ఉంది. ఇవాళ కడప స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి రెండు సార్లు శంకుస్థాపన చేశాడు. పోలవరాన్ని నట్టేట ముంచేశాడు, చింతలపూడిని గాలికి వదిలేశాడు. ఇవాళ ప్రకాశం బ్యారేజీ కింద కింద నేను బ్యారేజీలు కడుతున్నాను, నేను రెండు బ్యారేజీలు కడుతున్నానని చాలా సొల్లు కబుర్లు చెప్పారు. పైన వైకుంఠపురం బ్రహ్మాండమైన బ్యారేజీ వాడు పూర్తి అయి ఉండేది. పది టీఎంసీలు నీళ్లు నిలబడాయి. ప్రకాశం బ్యారేజ్ దగ్గర మూడు టీఎంసీలు నిలబడాయి. ఈ పదమూడు టీఎంసీలతో ఈ కష్టకాలంలో నాగార్జున సాగర్ రైట్ కెనాల్కి బ్రహ్మాండంగా అటు గోదావరి నీళ్లు వెళ్ళాయి, కృష్ణ నీళ్లు వెళ్ళాయి. ఆ రెండు రిజర్వాయర్లు బ్రహ్మాండంగా మరి ప్రాజెక్టులు పనిచేసేయి. ఇవాళ అన్నీ కూడా గాలికి వదిలేసావు. ఎంత దుర్మార్గం అంటే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది నీ సొంత జిల్లాలో, కుంచా ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. నిన్న పులివెందుల్లోనే నిన్ను మరి నీ ఆత్మీయ సమావేశాల్లోనే మరి నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు నాయకులు ప్రశ్నిస్తుంటే సమాధానాలు లేవు. ఏంటన్నా దెబ్బలాడటానికి వచ్చారని మాట్లాడుతున్నాడు. దెబ్బలాడటానికి రాలా. చంద్రబాబు నాయుడు గారు చీని చెట్లకు నీళ్లు ఇచ్చారు, బత్తాయి చెట్లకు నీళ్లు ఇచ్చి నాలుగేళ్లు పంటలు కాపాడారు. ఇవాళ నువ్వు ఈ నాలుగున్నరేళ్లలో ఏ పంట కాపాడావు, ఏ నీళ్లు ఇచ్చావని పులివెందుల్లోనే ప్రశ్నించారంటే ఏ విధంగా ఉందో రాష్ట్రంలో వైసీపీ పరిస్థితి అర్థమవుతుంది. దగ్గర దగ్గర ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలు ఇవాళ మరి గెలవలేమని ఆయనే చెప్తా ఉన్నాడు, ఆయన సర్వేలు చెప్తా ఉన్నాయి. ఆయనే తొంభై రెండు సీట్లలో క్యాండిడేట్లు మారుస్తాను, పక్కకు పంపిస్తాను, మీరు పనికిరారు అని చెప్పేసి ఆయనే మాట్లాడుతా.